హాయ్ అండి, నేనండి మీ Naidu gari ammyiనండి. గేదె పాలతో మన ఇంట్లోనే మంచి నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి. మీరు రెడీగా ఉన్నారా?
పాలు
కాచిన తర్వాత దాని మీద వచ్చే తొరకని మేము సెపరేట్ చేస్తామండి. ఇది 15 డేస్ తొరక. దాన్ని మేము కాచి మళ్ళీ ఇలా మజ్జిగలా తోడు పెట్టుకుని, మజ్జిగలో తోడు పెట్టుకున్న తర్వాత మార్నింగే ఇలా మేము మజ్జిగ చేసుకుంటాం. అంటే మజ్జిగ చేయడం అంటే ఇలా చిలకడం అనమాట. మిక్సీ కూడా పట్టుకోవచ్చు. మిక్సీ పట్టుకుంటే ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. ఇలా అయితే ఒక 20 మినిట్స్ టైం పడుతుంది. చూసారా పోము వస్తుంది అంటే మనకి మీగడ నుంచి వెన్న సెపరేట్ అవుతుందని అర్థం అనమాట అండి. చాలా బాగుంది చూసారా. అలా ఒక 20 మినిట్స్ చిలికితే వచ్చేస్తుంది. కానీ న్యాచురల్గా ఉన్న వెన్న అయితే చాలా న్యాచురల్గా బాగుంటుందండి. అండ్ అది మన ఇంట్లో కూడా యూజ్ చేసుకోవడం ప్రతి అట్లకి బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే డెఫినెట్గా దాంతో నలుగు పెడితే వాళ్ళది స్కిన్ కలర్ అయితే ఎప్పటికీ తగ్గదండి. మా ఇంట్లో అయితే మేము అదే వాడతామండి. మా పిల్లలకే ఇప్పటికీ నలుగు పెడితే కనుక డెఫినెట్గా మేము వెన్నపూసతోనే పెడతాం. చూసారు వెన్నపూస ఎంత తెల్లగా న్యాచురల్గా ఎంత బాగుందో చూడండి. ఏ కెమికల్ ఏమీ లేకుండా న్యాచురల్ అని మన ఇంట్లో రెడీ చేసుకున్నది. మీరు కూడా ఇలా రెడీ చేసుకోండి. మ్యాక్సిమం గేదె పాలంటే ఇప్పుడు ఎక్కడ దొరకట్లేదు కానీ అందరికీ ప్యాకెట్టే. అంటే మనం న్యాచురల్గా దొరికి టైంలోనే మనం ట్రై చేయాలి కదా, సెపరేట్ చేసుకోవాలి మనం. చూసారా ఎంత న్యాచురల్గా ఎంత బాగుందో చూసారా. దాన్ని మళ్ళీ వాష్ చేయాలి. వాష్ చేస్తే ఇంకా వైట్గా అయిపోతుంది. ఇప్పటికే చాలా వైట్గా ఉంది చూసారా. సెపరేట్ చేస్తున్నారు చూడండి మా అమ్మగారు. చాలా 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 బాగుంది కదండి. ఇలా సెపరేట్ చేసిన దాన్ని మళ్ళీ మనం చాలా నీట్గా మంచి వాటర్తో 2 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత చూసారా ఎంత క్లీన్గా ఎంత అలా వాష్ చేస్తున్నారో. అది మనం ఉన్న ఏమన్నా డస్ట్ ఏమన్నా ఉంటే అది కూడా క్లీన్ అయిపోతుంది అన్నమాట. వాష్ చేసుకున్న వెంటనే తర్వాత మనం దీన్ని ఇంట్లో వెన్నగా అన్న వాడుకోవచ్చండి. మనకు వెన్న అవసరం లేదు అనుకుంటే కనుక మనం గ్యాస్ ఆన్ చేసుకుని గ్యాస్ మీద ఒక 10 మినిట్స్ ఒక 20 మినిట్స్ అయినా ఉంచితే అది నెయ్యిగా అయిపోతుంది. చూడండి మీకు చూపిస్తాను ఈ వీడియో. చూసారా అది కలర్ మారుతూ ఒక 20 మినిట్స్లో చూసారా ఎలా అయిపోతుందో. వెన్న కాస్త నెయ్యిగా అయిపోతుంది. అలా అలా కొంతసేపు మరగాలండి. మరీ ఎక్కువ థిక్ కలర్ వచ్చేయకూడదండి. చూడండి లైట్ కలర్ వచ్చింది చూసారా, అదే న్యాచురల్గా ఉంటుంది. ఇప్పుడు మనకి కమ్మటి నెయ్యి రెడీ అయిపోయింది చూసారా. ఇంట్లోనే మనం ఎలా రెడీ చేసుకోవాలో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పులో అయినా సరే చిన్నపిల్లలకి మనం బయట ప్యాకెట్లో పెట్టకుండా ఇది పెట్టుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు చూసారు ఇది ఆల్రెడీ మేము గేదె పాలే వాడతామండి ఇంట్లోని. అది ఆల్రెడీ ఒక 4 వీక్స్ మేము అలా రెడీ చేసుకున్నది. ఇది ఒక 15 డేస్ది, అంటే దగ్గర దగ్గరగా అది 2 మంత్స్ మాకు నెయ్యి పోగు చేసుకున్నాం. అంటే ఇంట్లో ఇంకా పిల్లలకి అనేది మేము అసలు బయట నెయ్యి అయితే వాడమండి. పాలేంటి పెరుగేంటి అన్నీ కూడా మేము గేదె పాలే వాడతామండి. ఇప్పుడు అన్నీ కల్తీ అనుకోండి, కానీ అంటే ఉన్న టైంలో అన్న మనం కెమికల్ లేని ఫుడ్ని మనం ప్రిపేర్ చేయాలని నేను అనుకుంటాను నేనైతే. Thank you అండి నా వీడియో యాక్సెప్ట్ చేస్తున్నందుకు.